Hello people, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. రేపే వరలక్ష్మి వ్రతం. అయితే అందరూ కూడా అమ్మవారికి తొమ్మిదని లేదా ఐదని నైవేద్యాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. అయితే నేనైతే మీకు ఐదు నైవేద్యాలు చేద్దామని చెప్పి వీడియో చేశాను. అయితే ఫ్రెండ్స్, నా వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఏమేం చేశాను, ఎలా చేశాను అనేది కూడా మీకు కూడా తెలుస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఎక్కువ రైస్ ఐటమ్ కాకుండా ఉపవాసం ఉండేవాళ్ళు కూడా రోజంతా తినేలాగానే ఈ వీడియో అనేది నేను ఆలోచించి షూట్ చేశాను. అందుకే నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి friends. Welcome back to our channel Shanmukvlogs. Like, share and subscribe. ముందుగా నేను చేసిన ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కట్టు పొంగలి. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి హాఫ్ గ్లాసు పెసరపప్పు అనేది తీసుకుని రెండు కలుపుకుని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను అందులో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అనేవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే అల్లం ముక్క, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాను. అలాగే నేను అల్లాన్ని మనం దంచుకుని వేసుకుంటే నా ఫ్లేవర్ అందులోకి దిగుతుంది. ఇప్పుడు నేను కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా వేగిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. మనం పెసరపప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకొక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ నీళ్ళు మరిగిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు అనేది అందులో వేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అది బియ్యంతో మరిగిన తర్వాత మనం కుక్కరు మూత పెట్టేసుకుని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న తర్వాత కుక్కర్ మూత తీసేసి ఒకసారి కింద నుంచి పై వరకు మనం కలుపుకోవాలన్నమాట. కావాలంటే మీరు పైన నెయ్యి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మన ఫస్ట్ ప్రసాదం రెడీ అయిపోయింది. ఇంకా రెండో ప్రసాదం వచ్చేసరికి అటుకుల దద్దోజనం. ఇది మనం రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా ఎక్కువ రైస్ ఐటమ్ చేయలేదని. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి నేను ఒక కప్పు అటుకులు అనేవి తీసుకున్నాను. ఇప్పుడు నేను అందులో కొద్దిగా వాటర్ వేసుకుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటేనే దాని ఉన్న మురికంతా పోతుందన్నమాట. ఇలా వాటర్తో మనం ఫుల్గా కడిగేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకుని దీంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఒక బౌల్లో వేసుకుని అందులో గట్టి పెరుగు వేసుకున్నాను. మీ దగ్గర ప్యాకెట్ పెరుగు అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు మన దద్దోజనం కమ్మగా ఉండడం కోసం కొద్దిగా పాలు కూడా యాడ్ చేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పోపు వేయించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక మూకుడు పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి తరుగు, అలాగే అల్లం తరుగు, అలాగే కొన్ని జీడిపప్పు కూడా వేసుకుని ఒకసారి బాగా వేయించుకోవాలి. అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతుంది అనమాట.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే ఇంగువ, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మనం ముందుగానే సిద్ధం చేసుకున్న దద్దోజనంలో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాన్ని ఒకసారి బాగా కలుపుకోవడమే అంతే. ఇంకా మన దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పైన నేను కొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇందులో దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు ఇలా ఏమైనా సరే వేసుకోవచ్చు. ఇక మన రెండో ప్రసాదం అయిపోయింది. ఇక మూడో ప్రసాదంకి వచ్చేసరికి నేను పులిహోర అయితే చేశాను. అది కూడా నిమ్మకాయ పులిహోర. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు నేను ఒక గ్లాసు బియ్యం తీసుకుని నేను చిన్న కుక్కర్లో వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. ఇక నేను సోనా రైస్ అయితే వాడానండి. నేను ఫస్ట్ చేసిన ప్రసాదం అదే కట్టు పొంగల్కి అయితే మాత్రం రేషన్ రైసే వాడాను. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. మనం పసుపు వేసుకోవడం వల్ల మొత్తం అన్నం అంతటికి పసుపు అంటుతుంది. ఇప్పుడు ఒక పక్క పులిహోరలోకి తాలింపు కోసం నేను ఒక మూకుడు పెట్టుకుని అందులో ముందుగా కొద్దిగా వేరుశెనగ గుళ్ళు వేసుకుని వేయించుకున్నాను. ఇవి సగం వేగిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకుని బాగా వేయించుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుని ఒకసారి వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే చివరిగా కరివేపాకు కూడా వేసుకుని దించేసుకున్నాను. ముందుగా నేను ఉడికించుకున్న అన్నం ఒక బౌల్లోకి తీసుకుని చల్లారి పెట్టుకున్నాను. ఇది చల్లారిన తర్వాత ఒకసారి మనం ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేసుకున్న పోపు అనేది అందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను అన్నంలో పసుపు వేసుకోవడం వల్ల మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అదే మనం విడిగా పోపులో వేసుకుంటే కనుక మాత్రం ఒక్కొక్కసారి ఒక చోట కలుస్తుందో ఒక చోట కలవదు కదా. నేను ముందుగానే నిమ్మరసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. నిమ్మరసంలోనే సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. అందుకే నాకు ఇంకా ఎడిషనల్గా సాల్ట్ అనేది పట్టలేదన్నమాట. ఇంకా మన మూడో ప్రసాదం పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నాలుగో ప్రసాదం ఏంటో ఒకసారి చూసేద్దాం. నాలుగో ప్రసాదం వచ్చేసి గోధుమ నూక ప్రసాదం చేస్తాను. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత నేను ముందుగానే బరిసె నూక అంటారు కదా, గోధుమ నూక, అది తీసుకున్నాను నేను ప్రసాదం కోసం. అది ఒక కప్పు వేసుకుని ఐదు నిమిషాల పాటు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా వేగింది. ఇప్పుడు నేను ఇందులో ఆ కప్పుతో నేను గోధుమ రవ్వ తీసుకున్నాను కాబట్టి దాంతో నాలుగు కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే దీనికి ఎక్కువ వాటరే పడుతుంది. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుండగా పక్కన స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో బెల్లం వేసుకుని ఒక హాఫ్ గ్లాసు వాటర్ కూడా వేసుకుని దీన్ని పాకం వచ్చేంత వరకు, మరీ పాకం అవసరం లేదు, బెల్లం కరిగేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నాకైతే ఫైన్గా కుక్ అయిపోయింది, వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు నేను ఆ బెల్లం వాటర్ని ఇందులో వడకొట్టుకుంటూ పోసుకోవాలి. మీకు కావాలంటే పంచదార అయినా కూడా వేసుకోవచ్చు, లేదా అది సగం ఇది సగం అయినా సరే వేసుకోవచ్చు. ఒక కప్పుకి కప్పున్నర బెల్లం అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా మరుగుతుండగా ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని పాన్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా నెయ్యి వేసుకుని, నెయ్యి వేడెక్కిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకుని, జీడిపప్పు సగం వేగిన తర్వాత నేను కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకున్నాను. ఇది ఇలా వేగిన తర్వాత మనం ఆ ప్రసాదంలో వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఒక స్పూను యాలకుల పొడి, అలాగే చిటికెడు పచ్చకర్పూరం, చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నాను. పచ్చకర్పూరం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని దగ్గర పడేంత వరకు కలుపుకుంటే ఇంకా మన ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి నాలుగో ప్రసాదం. ఇంక ఇప్పుడు మనం ఐదో ప్రసాదం ఏంటో చూసేద్దాం. నేను చేసిన ఐదో ప్రసాదం వచ్చేసి సేమియా చక్కెర పొంగల్ చేశానండి. ఇప్పుడు ఇది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకుని నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను. అది మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, నేను ఎలా వేయించుకుని దీన్ని సెపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అదే పాన్లో ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ అనేది వేసుకుని ఒక కప్పుకి హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకుని ఒకసారి ఉడికించుకోవాలి. నేను ముందుగానే చెప్పాను కదా, పెసరపప్పు మనకి త్వరగా ఉడకాలి అంటే కనుక వాటర్ తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు అది అలా ఉడుకుతున్నప్పుడు నేను పక్కన మళ్ళీ సేమ్ ప్రాసెస్ బెల్లం అలాగే వాటర్ వేసుకుని నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం అలాగే హాఫ్ కప్పు పంచదార తీసుకున్నాను. ఇప్పుడు అందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కరగపెట్టుకోవాలి. ఇదిగో చూడండి, నాకైతే పెసరపప్పు ఉడికిపోయింది. ఇది ఎలా ఉడికిన తర్వాత నేను ముందుగానే వేయించుకున్న సేమియా కూడా అందులో వేసుకున్నాను. ఇంకొక కప్పు వాటర్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. చూడండి, నాకు ఇక్కడ సేమియా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ముందుగానే కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి కలుపుకున్నాను. ఇది ఎలా ఉడుకుతుండగా నేను ఒక పాన్లో నెయ్యి వేసుకుని అందులో చిన్నగా తరుక్కున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. తర్వాత జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా వేయించుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ప్రసాదంలో వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చక్కెర పొంగలి అంటేనే కొబ్బరి కదా, అది లేనిదే అసలు చక్కెర పొంగలి టేస్ట్ అనేది రాదనమాట. అడుగున మనకి మాడకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను యాలకుల పొడి అలాగే చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇంకా మన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కావాలంటే ఇందులో బాదం పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవే ఫ్రెండ్స్ నేను చేసిన అమ్మవారికి ప్రత్యేకమైన ఐదు నైవేద్యాలు. మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. చాలా సింపుల్, ఇది ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. అలాగే మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకు కూడా మీరు ఏదైనా సరే ఇలాంటివి చేసి పెట్టవచ్చు, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఈ వీడియో చూసి ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.